Hi guys, welcome to Lavanya vlogs. చూడండి, మ్యారేజ్ మనం వర్క్స్ అయితే చేసామండి. వైట్ కలర్ శారీ వచ్చి మ్యారేజ్ కంట హాఫ్ వర్క్ తీస్తామన్నాము, వద్దండి దీని మీదే వేసామన్నారు. సో మనమైతే దీని మీద వర్క్స్ అయితే చేసామండి. ఆల్ ఓవర్ మొత్తం బుట్టీస్ వచ్చాయండి. అండ్ స్టోన్స్ కూడా పెట్టాను అక్కడక్కడ. ఈ డిజైన్ చాలామంది వేయించుకున్నారండి. చాలా తక్కువ బడ్జెట్ అండ్ చాలా హెవీ డిజైను. మన దగ్గర డిజైన్ ఎంత బాగుంటుందో కాస్ట్ కూడా అంతే బాగుంటుందండి. హ్యాంగింగ్స్ కూడా ఏమన్నారు, బ్లౌజ్కి లక్టన్స్ కూడా వేసాము, హ్యాండ్కి హ్యాంగింగ్స్ వేసాము. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్. అండ్ శారీ కూడా ప్రీ ప్లేటింగ్ చేయమన్నారండి. మనకి ఇప్పుడు ప్రీ ప్లేటింగ్ ఆర్డర్ కూడా వస్తుంది. సో మనం ఇప్పుడు అవి కూడా చేస్తున్నాము. అంటే శారీ వచ్చి వైట్ కలర్ అండి. వైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే మనం బ్లౌజ్ మీద వర్క్ చేసాము. శారీ ప్రీ ప్లేటింగ్ చేసాము. అండ్ పౌటంచుకు వచ్చి శారీ టజిల్స్ కూడా వేసేసామన్నమాట. ఇది వచ్చి రిసెప్షన్ శారీ అంటండి. దీనికి కూడా శారీ కుచ్చులు అయితే వేసాము. రెడీమేడ్వే వేసానండి. వర్క్ వల్ల కొంచెం నేను చేయడానికి అది నాకు టైం సరిపోవట్లేదు. సో రెడీమేడ్దే వేయించేసాను. దీనికి కూడా ప్రీ ప్లేటింగ్ చేయమన్నారు. వాళ్ళు ఇచ్చిన మొత్తం సిక్స్ శారీస్ అండి. అండ్ ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా చాలామంది అంటే చాలామంది వేయించుకుంటున్నారు. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ పీస్ మీద వేసినా సరే వర్క్ అనేది చాలా నీట్గా కనిపిస్తుందండి. నాకైతే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అనేది మీకు ఎలా ఉన్నదో, నచ్చింది లేదా అనేది నాకు కామెంట్లో అయితే చెప్పండి. అండ్ దీనికి కూడా హ్యాంగింగ్స్ ఏమన్నారు, శారీ కలరు హ్యాంగింగ్స్ గ్రీన్ కలరే మనం తీసుకున్నాము. పాట్ నెక్ వచ్చింది, ఫ్రంట్ కూడా వేసాం, హ్యాంగింగ్స్ లక్టన్స్ అన్నీ వేసాం. దీనికి కూడా ప్రీ ప్లేటింగ్ అయితే చేసాం. మనకి కలర్ కాంబినేషన్ ఒక్కొక్కసారి చాలా కష్టమైపోతుందండి. మెయిన్ మనం వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు వందకి వంద సార్లు ఈ కలర్ వేస్తే బాగుంటుందా, ఈ కలర్ వేస్తే బాగుంటుందా అని చూసుకొని మరీ వేయాల్సి వస్తుందండి. అండ్ ఇది ఒక శారీ, నాకు ఈ కలర్ బాగా నచ్చింది. దీనికైతే శారీ ప్రీ ప్లేటింగ్ వద్దన్నారు. శారీ కుచ్చులు అయితే వేసేసాము మనము. ఇది కూడా సేమ్ రెడీమేడ్వే వేసానండి. దీనికి కూడా వర్క్ చేయించుకున్నారు. జస్ట్ హ్యాండ్కి వచ్చి ఇది కూడా చాలామంది వేయించుకున్నారండి ఈ డిజైన్. బ్యాక్ అంతా ఆల్ ఓవర్ మొత్తం బుట్టీస్ వస్తుంది. ఈ డిజైన్ నేను జేసీ క్రియేషన్లో తీసుకున్నాను. దీనికి కూడా లక్టన్స్ అయితే వేసేసాము. మొత్తం అక్కడక్కడైతే స్టోన్స్ పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది. లక్టన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ హ్యాండ్కి వచ్చి బార్డర్ వచ్చి అక్కడక్కడ అలాగా సింపుల్గా బుట్టీస్ అయితే వస్తాయి దీనికి. సో ఇది ఒక sari, green and maroon colour combination. Blouse మీద మెరూన్ కలర్ క్లారిటీగా ఉంది. శారీ వచ్చేటికి మనకి షేడ్లు ఉంటాయి కదా, దానివల్ల అలా ఉంది. కానీ కలర్ అయితే చాలా బాగుందండి.
ఇది వచ్చి షేడ్లు ఉన్నాయండి. దీంట్లో అయితే చాలా షేడ్ కనిపిస్తుంది నాకు. Tomato colour and copper, orange colour, చాలా చాలా షేడ్లు ఉన్నాయి. సో కా మనకి ఇందులో వచ్చింది సిల్వరు, కాపర్ అండ్ పింక్ కదా, టమాటా పింక్లో ఉందండి. సో నేను దీనికి కూడా ఆ కలర్స్ యూజ్ చేసి వర్క్ అయితే చేశాను. దీనికి కూడా శారీ ప్రీ ప్లేటింగ్ వద్దన్నారు. శారీ కుచ్చులు అయితే నేను వచ్చి కాపర్ కలర్ తీసుకున్నాను, చాలా బాగుందండి. వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో కానండి, రియల్గా అయితే చాలా బాగుంది. వాళ్ళు ఇచ్చిన సిక్స్ శారీస్లోని మ్యారేజ్ శారీని రిసెప్షన్ శారీ వర్క్ చేయించుకున్నారు. ఇంకా మిగతా ఏం చేయించుకో ఏంటి వర్క్ చేయించుకున్నారు కానీ ప్రీ ప్లేటింగ్ వద్దన్నారు. సో అందుకే మనం ప్రీ ప్లేటింగ్ చేయలేదండి. సో ఇది వర్క్ చూడండి ఎంత బాగుంది. ఇది నేను సెకండ్ టైం వేసాను. ఫస్ట్ టైము మా పిన్ని గారి పాప మా చెల్లికి వేసానండి, చాలా బాగుంది. ఆ డిజైన్ చూపించాను. బ్లౌజ్ మీద వేసిన పిక్ అయితే చూపిస్తే సేమ్ అదే డిజైన్ కావాలన్నారు ఈ బ్లౌజ్కి. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ ఏనండి ఇవి. కొన్ని శారీస్కి అయితే మనల్ని సెలెక్ట్ చేసి వేసేయమన్నారు. సో మనమే ఈ శారీకి ఇది బాగుంటుందండి, ఆ శారీకి అది బాగుంటుందని చెప్తున్నాము. సో దానికి తగ్గట్టు మనం కూడా అలాగే వేసాము. అండ్ బార్డర్ వచ్చి పైన హ్యాండ్కి ఒక బంచ్ లాగా అయితే వేసాము. బార్డర్ పై పైన పైపింగ్ కూడా వచ్చినట్టుగా సిల్వర్ జరీ థ్రెడ్ you అయితే యూస్ చేసి పైపింగ్ లైన్ అయితే వేసాము. వర్క్ చూడండి ఎంత బాగుందో. అక్కడక్కడైతే స్టోన్స్ పెట్టాను, చాలా హైలైట్ అయిందండి బ్లౌజ్ అయితే. లక్టన్స్ కూడా వేసాను. మనకి డిజైన్ ఎలా ఉందో డిజైన్ తగ్గ లక్టన్స్ వేస్తామండి. కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగరు. అడిగినా అడగకపోయినా ఇప్పుడైతే నేను కామన్గా అందరికీ లక్టన్స్ అయితే వేసేస్తున్నాను. చాలా బాగుంటున్నాయండి. మెయిన్ ఒకటేనండి, మనకి మనీ ఏరియాని బట్టి ఎలా ఇస్తున్నారు, మనీ ఇచ్చిన దాన్ని బట్టి మన వర్క్ ఎలా చేయాలి, దాన్ని బట్టి కూడా మనకి కస్టమర్లు వస్తూ ఉంటారండి. ఇది ఒక శారీ అండి. ఇది కూడా వైట్ అండ్ గ్రీనే, కానీ ఇది మ్యారేజ్ శారీ కాదు. ముందు చూపించాను కదా, అదే మ్యారేజ్ శారీ. దీనికి ఏం వద్దు అసలు, వర్క్ ఏం వద్దు, నెక్స్ట్ డిజైన్స్ కూడా వద్దు అన్నారు. జస్ట్ సింపుల్గా రౌండ్ నెక్ అండ్ పైపింగ్ చేసేయమన్నారు. సో అలా చేసి హ్యా బ్లౌజ్ హ్యాండ్ బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్కి కిందన కుర్చీలు పెట్టాము శారీ కలర్ తోటి. దీనికి కూడా ప్రీ ప్లేటింగ్ లేదు. శారీ వచ్చి శారీ మీద అక్కడక్కడ బుట్టా వచ్చిందండి గోల్డ్ కలరు. ఇది గంధం కలర్లో ఉందండి. దీనికి కూడా కాపర్ షేడ్ ఉంది. అండ్ దీనికి వచ్చి ఎలాగో శారీకి ఆటోమేటిక్గా వస్తాయండి లక్టన్స్. అదేంటి శారీకి అదేంటి సారీ అండి, శారీకి హ్యాంగింగ్స్ కూడా శారీతో పాటు వచ్చినాయి. సో మనం దీనికి అందుకే వేయలేదు. ఇది కూడా బాగుంది. దీనికి వర్క్ చేయించుకోమన్నాను. వాళ్ళైతే వర్క్ వద్దు అక్క, నాకు ఇలా సింపుల్గా కావాలి, బోట్ నెక్ లాగా అన్నారు. సరే అమ్మా తర్వాత మళ్ళీ బోట్ నెక్ వద్దులేక నాకు హ్యాండ్కి మోడల్ ఇలా కావాలి సింపుల్గా అని చెప్పి పిక్ అయితే చూపించారు. సేమ్ అలాగే అయితే మనం స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఇదండి బ్లౌజ్ మోడలు. ఇది ఎప్పుడో అప్లోడ్ చేయాలి, చాలా లేట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. బాయ్.